హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కన్నాపురం రిజర్వాయర్లోని ఫిషింగ్కి వచ్చాను. Fisherman Brahmam YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో చివరి వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. మరిన్ని చేపల కోసం ఈరోజు మన కన్నాపురం రిజర్వాయర్కి ఫిషింగ్ చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, చూడండి. మన వీడియోస్ అన్నీ డార్క్గానే ఉంటాయి. ఎండ ఎదురైతుంది, వీడియో క్లారిటీ రావట్లే. మమ్మీ నీ పాత ప్లేస్లో కొట్టు, అక్కడ దాని దోస్తు తిరుగుతున్నాడు. తెల్ల చేపలు బాగున్నాయి అబ్బా. ఏడు చూడు నమ్మి ఇదేంది? లాగు మరి, ఆగు. నీ చెప్పమేమో. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక చేప పడ్డది. చుట్టుకో నాన్న, చుట్టు. సైలెంట్గా వస్తుంది మంది. ఓ very good, very good, very good నాన్న, వెరీ గుడ్, వెరీ గుడ్. అట్టే పోవాలి, అట్టే పోవాలి, నువ్వు అట్టే ఇటు జరుకు, ఇటు జరుకు, ఇటు జరుకమ్మా. ఊడిపోయింది ఫ్రెండ్ కొరమేను. ఆయన కూడా చాలా జాగ్రత్తగా చాకచక్యంగా పట్టుకున్నాను. ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి అప్పుడప్పుడు మనకి. ఇంకోటి ఫ్రెండ్స్, కొరమేను చివరికి వచ్చేసి ఊడిపోయింది. ఊడిపోతే దాన్ని మళ్ళీ నేల వైపు మళ్ళకోకుండా గట్టి వైపే మళ్ళీంది కాబట్టి ఇది మనకు దక్కింది. లేకపోతే ఈరోజు ఫిష్ మిస్ అయిపోయేది. ఇట్లాంటివి కామన్గా జరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. అందుకో మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ఒకటి మర్చిపోకండి. ఇట్లాంటివి టెన్షన్ టెన్షన్గా ఉంటాయి, మీరు చూస్తుండాలా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.